గత 7 సంవత్సరాలుగా M11 ఈవెంట్స్ ఆధ్వర్యంలో దాండియా, హోలీ, నూతన సంవత్సర వేడుకలు నిర్వహిస్తున్నారని నిర్వాహకులు గ్యార శుశాంత్ అన్నారు. చంపాపేటలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ దాండియా సందర్భంగా M11 ఈవెంట్స్ ఆధ్వర్యంలో ఈ నెల 27, 28, 29లలో రాస్ గర్భా కార్యక్రమాన్ని సాగర్ రింగ్ రోడ్లోని ఈదులగంటి రామరెడ్డి గార్డెన్లో నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా DJ player DJ Revanth, DJ Abhilash, DJ Nitish, DJ Gungur, DJ KD Bell హాజరవుతున్నట్లు తెలిపారు. టికెట్లు బుక్ my show డిస్ట్రిక్ట్లో ఆఫ్లైన్ టికెట్ల కోసం సంప్రదించాలన్నారు.
చేసే వాళ్ళకి ప్రేరేపించి వాళ్ళు ఈవెంట్స్ చేసే విధంగా తయారు చేసి ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా ఈవెంట్స్ని ఒక ఈవెంట్స్ ఎలా జరుగుతాయి అనేది ఒక అనుభూతిని కలుగజేసి ప్రతి సంవత్సరం సక్సెస్ఫుల్గా చేసుకుంటున్న మన M11 ఈవెంట్స్ ఈ సంవత్సరం Raas Garba volume 7 free market and food stalls and everything. ఇంకొకటి the main point ఏంటంటే 7 సంవత్సరాలు 6 సంవత్సరాలు.
స్పెషల్ అట్రాక్షన్స్ వచ్చేసి హ్యూజ్ సౌండ్ సెటప్ ఉంటుంది, ప్యాడ్ బ్యాండ్ విత్ తోతా, చిల్డ్రన్స్ ఫోటో బూత్, ఇంకా చిల్డ్రన్స్ ప్లే జోన్ కూడా ఉంటుంది, food stalls, flea market.
Double entertainment తోటి మీ ముంగల్కి వస్తుంది. ఈ డేట్స్ అయితే గుర్తున్నాయి కదా, 27, 28 and 29 September. And ఇది మనది వచ్చేసి వెన్యూ ఇండోర్ అండ్ అవుట్డోర్. మనకి వాన పడ్డా అని ఇట్లా ఏమి.